మనము ఈ వీడియోలో మూఢం అంటే ఏమి, మూఢం అనేది ఎంతవరకు ఉంటుంది, ఆ మూఢంలో చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఏమేమి ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మూఢం అంటే భూమి సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహము భూమి మీద ఉన్న వారికి కనపడదు, దీన్నే మూఢం అంటారు. అంటే మూఢం అంటే పంచాంగం ప్రకారము ఏ గ్రహము రవికి దగ్గరగా ఉంటుందో ఆ గ్రహ బలము తగ్గుతుంది. దానితో మనకి ఏ కార్యాలు చేసినా కూడా మనకి అవి బెడిసి కొడతాయి. రవికి దగ్గరగా ఉంటే, ఏ గ్రహము రవికి దగ్గరగా ఉంటే ఆ గ్రహ బలం అనేది తగ్గుతుంది. గురు శుక్రుడు ఈ మూఢంలో రవికి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో గురు శుక్రగ్రహం యొక్క బలము తగ్గుతుంది. అందుకే వివాహానికి సంబంధించినటువంటి శుభకార్యాలు ఏవి ఈ మూఢంలో మనము చేయకూడదు. ఇప్పుడు మనం మామూలుగా దక్షిణ భారతదేశంలో ఇప్పుడు మనకి గురు శుక్ర మూఢంలోనే ఎక్కువగా పాటిస్తారు. కొన్ని కార్యాలు చేయకూడదు అనమాట. ఈ మూఢంలో కొన్ని కార్యాలు చేయవచ్చు. అవి ఏమేమి కార్యాలు చేయకూడదో, ఏమేమి చేయొచ్చు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఇప్పుడు మనకి చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏమేమి కార్యక్రమం చేయొచ్చు అంటే మామూలుగా ఇప్పుడు మనకి జాతక కర్మ అంటారు. అంటే పుట్టినటువంటి పిల్లోలకి జాతక దోషాలు ఏమన్నా ఉంటే అవి మనకి ఆ కర్మలు చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనమాట. అవి మనకి పోస్ట్ పోన్ చేసేదానికి ఉండదు. నామకరణము అట్లాంటివి చేయవచ్చు. ఎందుకంటే నామకరణము ఇంకెక్కువ ఇది చేసేకుండదు, ఎప్పుడైన తర్వాత అప్పుడే నామకరణం కూడా చేసుకోవచ్చు. విశేషంగా మనకి ఈ ఈ మూఢంలో శుభకార్యాలు అనేది చేయకూడదు. అంటే గృహప్రవేశము, మళ్ళీ ఈ పెళ్ళి ఈ పెళ్ళిళ్ళు ఇట్లాంటివి, వివాహాలు, వివాహాలకు సంబంధించినటువంటి కార్యాలు అవన్నీ ఏమీ చేయకూడదు. అట్లే కొంతమందికి ఇంకొక ఇది ఉంటుంది డౌట్ ఏమంటే కొత్త ఇండ్లు అనేది అద్దె ఇండ్లు అనేది మారకూడదు. ఆ కొత్త ఇండ్లు అనేది మారితే మారిన తర్వాత అక్కడ మనకి ఏదైనా వ్రతం చేసుకుంటే కొత్త ఇండ్లు ఒకవేళ కంపల్సరీగా మారాల్సి వస్తే అక్కడ వెళ్ళి మనము సత్యనారాయణ స్వామి వ్రతము ఏదో ఒకటి చేసుకుంటే దానికి కొద్దిగా ఫలితం అనేది ఉంటుంది. ఇంకా ఉద్యోగ నియామకాలు అట్లాంటివన్నీ చేసుకోవచ్చు అనమాట. మామూలుగా ఈ మూడంలో పూజాది కార్యక్రమాలు, పూజలు అవన్నీ మామూలుగా మనం రెగ్యులర్గా చేసేటివన్నీ చేసుకోవచ్చు. వ్రతాలు కూడా చేయొచ్చు, కానీ కొత్త వ్రతాలు అనమాట. కొత్తవి ఏమన్నా వేరే వాళ్ళ నుంచి విని మనకి అవి మొదలు పెట్టాలన్నా ఈ మూడంలో చేయకూడదు. అట్లే కొత్త వస్తువులు కూడా తెచ్చుకోకూడదు. కొత్త వస్తువులు తెచ్చుకొని అవి వేసుకొని అవి ఎంత కొత్త వస్త్రధారణ అనేది అసలు ఈ మూడంలో అసలు చేయకూడదు. నూతన వస్త్రధారణ అనేది చేయకూడదు. కొత్త బట్టలు ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే దేవత ప్రతిష్టలు అసలు చేయకూడదు. దేవత ప్రతిష్టలు అనేది ఈ మూడవ మాసంలో అసలు చేయకూడదు. ఈ మూడం అనేది మనకి ఇప్పుడు ఎంతవరకు ఉంటుందంటే జూన్ పదకొండు నుండి జూలై తొమ్మిది వరకు ఉంటుంది. అంటే దాదాపుగా ఒక ఇరవై తొమ్మిది రోజులు గురుమూఢమి అనేది ప్రారంభమవుతుంది. ఈ మూడంలో మనము ఈ అటువంటి కార్యాలు అనేది చేయకూడదు. ఇంకా మామూలుగా పితృకార్యాలు అంటే పితృకార్యాలు అనేది చేయొచ్చు మనం, ఎందుకంటే అవి ఆ తిథి ఆ దానిలతో వస్తుంది కాబట్టి ఆ పితృకార్యాలు మనము పోస్ట్ పోన్ చేసేకి ఉండదు కాబట్టి పితృకార్యాలు, జాతకర్మలు ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ పెళ్లి చూపులు మాత్రము ఈ మూడ మూడంలో పనికిరాదు. పెళ్లి చూపులు అనేది చూడకూడదు. శుభలగ్నాలు అనేది పెట్టుకోకూడదు. శుభలేఖలు అచ్చు వేసుకోకూడదు. ప్రింటింగ్ చేయకూడదు. మళ్ళీ తిథి ఉన్నప్పుడు మాత్రం పితృకార్యాలు చేయొచ్చు. ఇంకా అన్నప్రాసన కూడా చేయించుకోవచ్చు అనమాట. ఈ మూడో మాసంలో అన్నప్రాసన అనేది చేసుకోవచ్చు. ఇంకా వ్యాపారాలు అంటే కొత్త బిజినెస్ ఏదన్నా పెట్టి వ్యాపారాలు ప్రారంభించాలంటే ఈ మూడంలో అసలు ప్రారంభించకూడదు. ఈ మూడంలో మనం కొత్త వ్యాపారాలు అవి చేస్తే మనకి నష్టము కలిగే ప్రమాదం ఉంది కాబట్టి ఈ దీంట్లో మనము మూడంలో ఎటువంటి కొత్త వ్యాపారాలు అనేది చేయకూడదు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఈ మూడంలో ఎందుకు ఏది ఎందుకు చేస్తే ఫలితాలు ఎట్లుంటాయి అని అంటే మామూలు కొంతమంది ఇవన్నీ పట్టించుకోరు. ఏం చేస్తే ఏమవుతుంది, ఏమి మనకి ఏం తప్పు ఇది జరుగుతుంది అని అంటారు కదా. అట్లాంటి వాళ్ళకి కొన్ని చెప్పినారనమాట. చేస్తే ఫలితాలు గురు అనుకూలత అనేది ఉండదు. గురుగ్రహం యొక్క అనుకూలత, శుక్రగ్రహం యొక్క అనుకూలత ఉంటేనే మనకి ఈ పనులు ఏదైనా విజయాలు లభిస్తాయి. ఇవిగిన లేదంటే ఆ పనులు నత్తనడకను నడుస్తాయన్నమాట. అంటే చేసేటువంటి పనులు లేటుగా జరగడము, దాంట్లో ఆటంకాలు కలగడము ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మనకి ఈ మూడంలో గురు అనుకూలత అనేది ఉండదు కాబట్టి పనులు కూడా విజయవంతంగా జరగవు. కాబట్టి కొత్తగా ఎవరన్నా నమ్మకోకుండా ఉండేటువంటి వాళ్ళు ఇటువంటి పనులు అనేది ప్రారంభిస్తే వాళ్ళకి ఆటంకాలు అనేది ఎదురవుతాయి. మనం కాబట్టి దీంట్లో ఈ మూడంలో మనము అటువంటి కార్యక్రమాలు ఏవి చేయకూడదు, శుభ కార్యక్రమాలు ఏం చేయకూడదు. ఇంకా ఉద్యోగాలంటే ఉద్యోగ నియామకాలు అట్లాంటివి చేసుకోవచ్చు. అంటే రెగ్యులర్గా చేసుకునే పనులు. ఇంక ఇప్పుడు ఇంటికి సంబంధించినటివి గృహోపకరణాలు అవన్నీ తెచ్చుకోవచ్చు మనము, మామూలుగా అవన్నీ చేసుకోవచ్చు. కానీ కొత్త వస్తువులు మాత్రం ఇంటికి తెచ్చుకోకూడదు. కొత్త వస్తువులు అనేది ఇంటికి తెచ్చుకుంటే అది మనకి ఇది అంటే ఇప్పుడు మనము కొత్త స్థలాలు కొనడం కానీ, ఇల్లు కట్టించుకోవడం కానీ, ఇటువంటి కొత్తవి అనేది పనులు అనేది ఈ మూఢంలో అసలు చేయకూడదు. అది మంచిది కాదు. అది చేస్తే మనకి మంచిది కాదు. కాబట్టి మనము ఈ మూఢం అంతా ఉన్నంత వరకు మనము ఇటువంటి పనులు అనేది ఏవి చేయకూడదు. దీనికి అనుకూలత ఉండేది మాత్రము నామకరణము, పితృకార్యాలు చేసుకోవచ్చు, జాతక కర్మలు చేసు చేయొచ్చు, ఇటువంటి పనులు చేయొచ్చు. ఇంకా రెగ్యులర్గా చేసే పనులు చేయొచ్చు. కానీ మనం మామూలుగా కొత్తవి కొత్త వస్తువులు కానీ కొత్త పనులు కానీ మనము చేయకూడదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.